హలో అండి, నమస్తే. Welcome back to our channel. మేముండే అపార్ట్మెంట్లో అందరము కలిసి ఒక చిన్న గణపతిని పెట్టుకున్నామండి. గణపతికి ఐదు రోజులు కూడా ఘనంగా పూజలు జరిగాయి. ఈ ఐదు రోజులు పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా బాగా సందడిగా ఎంజాయ్ చేశారు. మొదటి రోజు పూజ కొంచెం లేట్ అయినప్పటికీ కూడా పూజ చాలా చక్కగా జరిగిందనే సంతృప్తి మాకు కలిగింది. అందుకే ఆ మొదటి రోజు పూజను మీ అందరికీ కూడా షేర్ చేయబోతున్నాను. వీడియో మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే చివరి రోజు గణపతి నిమజ్జనం వేడుకలు కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము. ఆ వీడియోని కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు మిస్ కాకుండా చూడవచ్చు. ఇక్కడైతే స్వామివారు మా ఈ ఐదు రోజుల పూజను అందుకోవడానికి సిద్ధమవుతున్నారు. వీడియో పూర్తిగా చూసి పూజ ఎలా జరిగింది అనేది తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షోదసాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో అథ యజుర్వేదః సామవేదా హిజర్వణः అంగైశ్చ సహితాత్ సర్వే కలశాంబు సమాశ్రితః వా కలశేషు ధావతే పవిత్రే పరిశుద్ధ్యతే బుద్ధేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణాప ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాపో సమ్రాడాపో విరాడాపో జ్యోతికృష్ట్యా విజయకృష్ట్యావో సత్యమాపో సర్వదేవతామాపో భూర్భవస్సువరాపః. అనిల్ కలపండి తమలపాకు. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలై సన్నిధం కురు. సంప్రోక్ష చేయండి. కలశోదకేన పూజాద్రవ్యాన్యాద్యౌ సంప్రోక్షండి. ఓం శ్రీ మహా గణాధి పతయే నమః. ఓం గణానాం త్వా గణ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షంతరేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. తమలపాకుతో నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నానం సమర్పయామి. అక్షంతరేయండి. వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్ప గంధం పసుపు కుంకుమ. గంధం పరికల్పయామి. అలంకారార్థం పసుపు కుంకుమాలంకారార్థం గంధం అలంకారార్థం హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతాని అక్షతరేయండి. అక్షతాని పూరయామి, పుష్పైః పూరయామి. పుష్పాలు పెట్టండి. నమః కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్ష శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీ మహాగణపతయే నమః. సుముఖశ్చైకదంతైశ్చ కపిలో గజకర్ణ. ఓం భోగీఫలైశ్చ కర్పూరైర్నాగవల్లిర్ముక్తాపూర్ణేన సమాయుక్తం తాం నిల్లు. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాన సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః స్వాహ. ఉత్తరాభూషణం పూర్వాభూషణం మధ్య మధ్యే ఉదకపాని హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం కరోతి వర్ధనం భోగీఫల తాంబూలాదిక రంభాఫల మహాఫల నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజ మంగళం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. మంగళ నీరాజన దీపం సమర్పయామి. నమస్కరోమి. పూజాం సమర్పయామి. అధ ఓమాదిత్యాది నవగ్రహ దేవతారాధనం కరిష్యే. చెప్పండి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అక్షతలు పట్టుకోండి. చెప్పండి అందరూ కూడా. ఓం సూర్యగ్రహాయ నమః. సూర్య దిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడ ఉపశాంతయే. ఓం సూర్యగ్రహాయ నమః. ఆసత్యేన రోజా వర్తమానో నివేదిన మృతం వర్త్యంచ హిరణ్యేనాసవీతారధేన దేవో యాతి భువన విపశ్చంద కుజగ్రహమావాహయామి. ఓం చంద్రగ్రహాయ నమః. చంద్ర దృష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. ఓం చంద్రగ్రహాయ నమః. ఆప్యాయ స్వసమేతదే విశ్వస్వముష్టియం భవావార్జంగదే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కుజగ్రహాయ నమః. కుజ దృష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోప శాంతయే. ఓం కుజగ్రహాయ నమః. ఓం అగ్నిర్మర్ధాధిపః కుకుత్పతిః పృథివ్యాః అయోభాగం రేదాగం జన్మదే కుజగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బుధగ్రహాయ నమః. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోప శాంతయే. ఓం బుధగ్రహాయ నమః. ఓం ఉద్భుద్యత్యాగ్నే ప్రతిజాగృహ్యర్మిత్తాపూర్తేజకం సృజే ధామయంచ.
కొంచెం బెండవాలి.
ఓం సద్యో జాతం ప్రవక్ష్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్తమ భవ భవాయ వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలాయ నమో బలవికరణాయ బలప్రమథనాయ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమో నమః. అఘోరేభ్యః ఘోరేభ్యః ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వభూతేభ్యో నమో.
బంగారాన్ని ఇస్తుంది ఆ శమంతకమణి. ఆ శమంతకమణి ఇవ్వగా ఆ యొక్క శమంతకమణిని తీసుకొని ఆయన మెడలో తగిలించుకొని ఊరంతా ఊరేగి శ్రీకృష్ణ పరమాత్మ వరకు వచ్చాడు. రాగా ఆయన ఆ మణిని చూచి అక్రూరుడైనటువంటి ఒక రాజు అతని రాజ్యమంతా కూడా చాలా కష్టాల్లో ఉంది, ఆ రాజుకి ఈ యొక్క శమంతకమణి ఇచ్చినట్లయితే ఆయనకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. చెప్పగా సత్రాజిత్తు ఇది నేను సంపాదించు తపస్సు చేసి సంపాదించింది, ఆయనకి ఇవ్వనని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగా కొంతకాలానికి తన యొక్క తమ్ముడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ యొక్క శమంతకమణిని ధరించి అడవికి వెళ్ళాడు. వెళ్ళగా సింహం వేటాడి ఆ ప్రసేనుని చంపి ఆ యొక్క శమంతకమణిని నోట కలుచుకొని వెళ్ళిపోగా జాంబవంతుడు అంటే భల్లూకం జాంబవంతుడు చూచి ఆ యుద్ధం చేసి సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకుని ఇంటికి గుహలోకి వెళ్ళి తన చెల్లికి జాంబవతికి ఇచ్చాడు. ఇవ్వగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు, అంద ఆ సత్రాజిత్తు ఏం చేశాడు, నా యొక్క తమ్ముడిని చంపింది శ్రీకృష్ణ పరమాత్మే, చంపి ఆ యొక్క శమంతకమణిని తీసుకున్నాడు, నేను ఇవ్వననగా ఆయన తీసుకున్నాడని చెప్పి ప్రచారం చేశాడు. ఆహా, నేను చంద్రుడిని చూచడం వల్లే కదా నాకు ఇటువంటి అపనింద కలిగాయి అనుకున్న శ్రీకృష్ణ పరమాత్మ అడవికి వెళ్ళి ఆ యొక్క ప్రసేనుడి యొక్క చనిపోయినటువంటి అవశేషాలన్నీ కూడా చూసుకున్న వాడై అక్కడ సింహం గుర్తులు భల్లూక గుర్తులు ఉండగా అది చూసి ఆ భల్లూక గుర్తులతో అడవి వెళ్ళి ఆ గుహలోకి వెళ్ళాడు. వెళ్ళగా జాంబవతి దగ్గర శమంతకమణిని చూశాడు. చూసి శమంతకమణిని ఇవ్వమనగా జాంబవంతుడు వచ్చి నాతో యుద్ధం చేసి ఆ శమంతకమణిని తీసుకోమని చెప్పాడు. శ్రీకృష్ణుడు జాంబవంతుడు ఇద్దరు కూడా యుద్ధం చేసి కొంతకాలం తర్వాత జాంబవంతుడు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అప్పుడు చెప్తున్నాడు, అయ్యా నేను రామావతారంలో ఉండగా రాముడిని నీతో యుద్ధం చేయాలని ఉందని కోరుకున్నాను, నీకు వచ్చే జన్మలో ఆ యొక్క కోరిక తీరుస్తానని చెప్పి ఆ యొక్క శ్రీరామ చెప్పాడు. నీవే శ్రీరామచంద్రుడు అయ్యా అని చెప్పి ఆ జాంబవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదాలకు నమస్కారం చేసుకొని తన చెల్లి జాంబవతిని ఇచ్చి వివాహం చేసి ఆ శమంతకమణిని కూడా ఇచ్చాడు. ఆ శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తుకు ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇచ్చి విషయం కూడా చెప్పాడు. చెప్పగా తన తప్పు తెలుసుకున్న సత్రాజిత్తు తన యొక్క చెల్లి భార్య తన చెల్లి అయిన సత్యవతిని ఇచ్చి వివాహం అంటే ఎవరైతే Vinayaka chavithi రోజున ఈ శమంతకమణి కథ వింటారో వారందరూ కూడా చంద్రుడు చూసినా కూడా అపనంతలు కలగవు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ వరం ఇచ్చాడు. ఇది శమంతకమణోపాఖ్యానము Vinayaka chavithi రోజున వినవలసినటువంటి కథ. వినాయక వ్రత కథాయాం సమాప్తః. బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి. ఇక్కడే అందరూ ప్రదక్షిణ చేసుకోండి. దాని కాని బాబాని జన్మాంధ్ర కృత.